Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా. కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమం. వ్యవసాయదారులకు ఉపయోగపడే అన్ని తీరుల ముచ్చట్లను వినిపించే కార్యక్రమం. ఎప్పుడు ఎసుంటి పంటలేయాలా, యాకం దిగుబడి రావాలంటే ఏం చేయాలా, పాడి పరిశ్రమల ఎట్లా రాణించాలా, గిసుంటి అన్ని తీరుల ముచ్చట్లను వినిపించే కార్యక్రమం ప్రతి మంగళవారం ఉన్నట్టే ఇయ్యలసుగా ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారం ఉన్నది. ఇయ్యల్ల కొత్తగా dairy farm ప్రారంభించే వారికి అవగాహన నిర్వహణ గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు adilabad పశుసంవర్ధక శాఖ సహాయ పశువైద్యులు డాక్టర్ వి సురేష్ సమాధానాలు ఇస్తారు. కాబట్టి రైతు శ్రోతలు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయాల్సిన మా ఫోన్ నంబర్లు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి, మరొక నంబర్ రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి. వీటికి సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు ఎస్టీడీ కోడ్ జత చేసి ఫోన్ చేయండి. ఫోన్ కలవకపోతే, ఫోన్ చేసుడు కుదరకపోతే మీ ప్రశ్నను సందేశం రూపంలో మా వాట్సాప్ నంబర్కు పంపొచ్చు. మా వాట్సాప్ నంబర్ సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టే ముందు వాతావరణ సూచన. ఈరోజు జిల్లాల వాతావరణం పొడిగా ఉండి ఎక్కువ ఉష్ణోగ్రత ముప్పై నాలుగు డిగ్రీల సెల్సియస్గా, తక్కువ ఉష్ణోగ్రత పద్దెనిమిది డిగ్రీల సెల్సియస్గా నమోదైంది. గాలిలో తేమ ఇరవై ఏడు శాతంగా ఉంది. గాలి వేగం గంటకు ఎనిమిది కిలోమీటర్లు. ఇక రానున్న ఇరవై నాలుగు గంటలల్లా జిల్లాల వాతావరణంలో చెప్పుకోదగ్గ మార్పులేమీ ఉండకపోవచ్చు. వాతావరణ సూచన విన్నరు. మార్కెట్ ధరలు. adilabad వ్యవసాయ మార్కెట్లో పత్తిలో తేమ ఎనిమిది శాతం ఉంటే సీసీఐ వారి కనీస మద్దతు ధర ఏడు వేల నాలుగు వందల ఇరవై ఒక రూపాయలు పలకగా ప్రైవేట్ వారి ధర ఆరు వేల తొమ్మిది వందల ఇరవై రూపాయలు పలికింది. మార్కెట్ ధరలు విన్నరు. మీరు ట్యూన్ చేసింది akashvani adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా. మీరింటారు కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమం. కొత్తగా dairy farm ప్రారంభించే వారికి అవగాహన నిర్వహణ గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు జవాబులు చెప్పడానికి వంద పాయింట్ రెండు ఎఫ్ఎం స్టూడియోల adilabad పశు సంవర్ధక శాఖ సహాయ పశు వైద్యులు డాక్టర్ వి సురేష్ ఉన్నారు. కాబట్టి రైతు శ్రోతలు సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు ఎస్టీడీ కోడ్ జత చేసి రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటికి లేదా రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటికి ఫోన్లు చేసి తమ సందేహాలను తీర్చుకోవచ్చు. ప్రశ్నను వాట్సాప్ ద్వారా కూడా అడగచ్చు. మా వాట్సాప్ నంబర్ సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. నమస్కారం సార్.
నమస్కారములు.
ముందుగా చెప్పుండ్రి, ఈ dairy farm ప్రాముఖ్యత ఏంటి?
ముఖ్యంగా ఈ మధ్య మనం చూసుకుంటే మన adilabad జిల్లాలో పాల కొరత అనేటువంటిది మనం స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే పాల ప్యాకెట్ రూపంలో మనం పర్చేజ్ చేస్తున్నాం. చాలామంది పాల ప్యాకెట్లు కొంటున్నారు. అంటే పాల ఉత్పత్తి అనేటువంటిది సరిపడే అంత లేదు. మనకు కరీంనగర్, నిజామాబాద్, ఈ యవత్మాల్ నుంచి పాల దిగుబడి అనేటువంటిది మనం చేసుకుంటున్నాం. కాబట్టి పాలకు డిమాండ్ అనేటువంటిది ఉన్నది.
హుహు.
పాలకు డిమాండ్ ఉన్నది కాబట్టి మన దగ్గరనే మనం ఉత్పత్తి చేయగలిగితే మనము ఈ కొరత అనేటువంటిది తీర్చవచ్చు.
హుహు. హుహు.
పాలకు అంటే నిత్య జీవితంలో ఒక భాగం అయిపోయింది పాలు అనేటువంటివి. మనం టీ తాగుతాము, పెరుగు తింటాము, ఇవన్నీ కూడా మనకు పాల ద్వారానే వస్తాయి. కాబట్టి పాలు అనేటువంటివి నిత్య జీవితం అవసరం. కాబట్టి పాలకు కొరత రాకుండా మన దగ్గర ఉత్పత్తి చేసుకోవడానికి ఈ అనేటువంటి అంటే మనము యువత ఈ వైపుగా మన పాల పాడి పరిశ్రమను స్థాపించి ఒక ఉపాధి అనేటువంటిది కొంతమందికి కల్పించవచ్చు అనేటువంటిది కూడా మనకు ఈ మధ్య చాలామంది యువత ఆలోచిస్తున్నారు.
హుహు.
ఇది మంచి పరిణామక్రమం.
అవును. మరి ఈ dairy farm ఏర్పాటుకు కావాల్సిన వసతులేంటి?
ముఖ్యంగా ఈ dairy farm ఏర్పాటు చేయాలంటే ముందుగా ఈ dairy farm గురించి అవగాహన అనేటువంటిది చాలా ముఖ్యం.
అవును.
అవగాహన అనేటువంటిది ఒక కార్యక్రమం అంటే ఒక ట్రైనింగ్ అనేటువంటిది తీసుకోవడం వల్ల వస్తుంటుంది. అదేవిధంగా ఒక dairy ఫామ్ని సందర్శించడం వల్ల కూడా వస్తుంటుంది.
హుహు.
ఈ రెండు మనం తీసుకున్నట్లయితే dairy farm అనేటువంటిది మనము ఏ విధంగా నిర్వహించాలి, వాటి అవగాహన అనేటువంటిది ఎక్కువ శాతం వీటి ద్వారా వస్తుంది. కాబట్టి వీటిలలో మనకు వసతులు అనేటువంటివి చాలా రకాల వసతులు అవసరము. ముఖ్యంగా మనకు పాక నిర్మాణము, అదేవిధంగా ఈ నీటి వసతి అనేటువంటిది అవసరము, భూమి అంటే ఇరిగేటెడ్ ల్యాండ్ అనేటువంటిది అవసరం ఉంటుంది.
హుహు. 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 హుహు.
అదేవిధంగా రోడ్ అనేటువంటిది కూడా ఈ మార్కెటింగ్కు అంటే పాల రవాణా కొరకు రోడ్ అనేటువంటిది కూడా అవసరం ఉంటుంది.
హుహు.
మరియు ఈ లేబర్ అనేటువంటిది, ఈ లేబర్ అనేటువంటి వాళ్ళు కూడా అందుబాటులో ఉండడం అనేటువంటిది చాలా ముఖ్యం.
హుహు.
ఇవన్నీ కూడా మనం చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది.
హ్మ్. పశువుల పాక గురించి ప్రస్తావించిండ్రు. మరి ఈ పాకని ఎట్లా నిర్మించాలంటారు?
ముఖ్యంగా పశువుల పాక అనేటువంటిది మనకు ఎంత పొలం ఉన్నది, ఒక ఎకరం స్థలం, ఒక ఎకరం ఉన్నది అనుకుందాం. ఒక ఎకరం ఉంటే మనం dairy ఫామ్లో ఎన్ని పశువుల్ని మనం పెట్టుకోవచ్చు.
హుహు.
ఆవులైతే ఐదు వరకు మనం మెయింటైన్ చేసుకోవచ్చు.
హుహు.
గేదెలు అయితే నాలుగు పశువుల్ని మనం ఒక ఎకరం స్థలంలో మనం మెయింటైన్ చేసుకోవచ్చు.
హుహు.
అంటే దా ఒక ఎకరం స్థలంలో ఉన్నటువంటి గడ్డి ద్వారా ఈ నాలుగైదు పశువుల్ని పోషించుకోవచ్చు.
హుహు.
ఆ విధంగా మనము ఎంత భూమి ఉన్నది, మనం ఎంత వాటికి dairy ఫామ్కు కేటాయించగలుగుతాం గడ్డికి అనేటువంటి దాన్ని చూసుకొని మనం ఈ సంఖ్యని మనము ఎంపిక చేసుకోవాలి.
హుహు. మరి ఈ పశువుల పాకకు నీటి వసతిని ఎట్లా కల్పించాలంటారు?
ముఖ్యంగా పశువులకు ఏంటంటే నీరు అనేటువంటిది అన్ ఎల్లప్పుడూ అందుబాటులో ఉంచాలి. ఎప్పుడు అవసరం ఉంటే అప్పుడు తాగడానికి అందుబాటులో ఉంచడం అనేటువంటిది చాలా ముఖ్యం.
హుహు.
ఎందుకంటే వాటికి దాహమైంది అనేటువంటిది చెప్పవు పశువులు.
హ్మ్.
మనము ఎప్పుడు ఇవ్వాలనేటువంటిది మనకు తెలియదు కాబట్టి పశువులకు నీరు ఎప్పుడు అందుబాటులో ఉంటే, ఎప్పుడు దాహమైతే అప్పుడు అవి తీసుకోవడం వల్ల జీర్ణక్రియ అనేటువంటిది సరిగ్గా జరిగి అది మరియు ఈ అనారోగ్యం అనేటువంటిది తక్కువగా గురి కావడము మరియు రోగనిరోధక శక్తి ఎక్కువగా ఉండడం అనేటువంటిది ఈ నీటి ద్వారా లభ్యమవుతుంది.
హుహు.
కాబట్టి నీరు ఎప్పుడూ అందుబాటులో ఉంచాలి.
హుహు. మరి ఎలాంటి పాడి పశువులను ఎంపిక చేయాలంటారు? మన జిల్లా వాతావరణానికి ఏవి అనుకూలం? అవి ఎక్కడ దొరుకుతాయి?
ముఖ్యంగా మనకు మన జిల్లాలో చూసుకున్నట్లయితే ఆవు పాలు, గేదె పాలు రెండు రకాలుగా మనకు ఉంటాయి.
అవును.
ఈ ఆవు పాలల్లో వెన్న శాతం అనేటువంటిది తక్కువగా ఉంటుంది, మూడు నుంచి నాలుగు శాతం అట్లా ఉంటుంది.
హ్మ్.
అదే గేదె పాలు చూసుకున్నట్లయితే మనకు ఏడు నుంచి ఎనిమిది శాతం ఈ వెన్న శాతం అనేటువంటిది ఉంటుంది.
హుహు.
మన దగ్గర గేదె పాలకు డిమాండ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి గేదె కొంతమంది చిన్నపిల్లలు ఉంటే ఆవు పాలు కావాలనేటువంటిది కూడా అడుగుతుంటారు.
హుహు. హుహు.
కానీ గేదె పాలకు ఎక్కువ డిమాండ్ ఉన్నది కాబట్టి ఈ గేదెల్ని మనము పోషించడం అనేటువంటిది ముఖ్యం మన జిల్లాలో చూసుకుంటే.
హుహు.
ఈ గేదెలు అనేటువంటివి మనం ఎంపిక చేసుకోవడానికి మరియు ఎంపిక చేసుకోవడం అనేటువంటిది మనకు ఈ మంచి మార్కెట్కు వెళ్ళి మార్కెట్లో ఒక మనము ఒకరోజు ఉండి అవి పాలు తీసి మూడు సార్లు పాలు తీసి వాటి యొక్క యావరేజ్ అనేటువంటిది చూసుకొని మనం ఎంపిక చేసుకున్నట్లయితే మంచిగా ఉంటుంది.
హుహు. హుహు.
అదేవిధంగా వాటికి ఎంపికలో లక్షణాలు, జాతి లక్షణాలని కూడా చూడాలి.
హ్మ్.
మనం మనం ముర్రా జాతి గేదెల్ని ఎంపిక చేసుకుందాం అనుకుందాం.
హ్మ్.
ముర్రా జాతి లక్షణాలు ఈ రైతుకు తెలిసి ఉండాలి. ఏమేం లక్షణాలు ఉంటాయి, అది అధిక పాలిచ్చే పాడి పశువు లక్షణాలు ఏముంటాయి అనేటువంటిది మనము ఈ ట్రైనింగ్ ప్రోగ్రాంలో మనం తెలియజేస్తుంటాం.
హుహు.
ఈ అధిక పాలిచ్చే పాడి పశువుల లక్షణాలు చూసుకున్నట్లయితే పొదుగు పెద్దగా ఉంటుంది, అదేవిధంగా తోలు అనేటువంటిది పల్చగా ఉంటుంది, పాల నరం అనేటువంటిది లావుగా ఉంటుంది.
హ్మ్. హుహు. హుహు.
మనం పాల నరం అంటే పొదుగు ద్వారా మనకు పక్కన రెండు నరాలు ఉంటాయి, పాల నరాలు, అటు రైట్ లెఫ్ట్కు.
హ్మ్. Left side.
ఈ రెండు పాల నరాల్ని కూడా మనము ఎంత లావుగా ఉన్నది అనేటువంటిది కూడా చూడాలా.
చూ
అదేవిధంగా చనుకట్లు అనేటువంటివి సరిగా ఉన్నాయా లేవా నాలుగు అనేటువంటివి కూడా చూడాలి. ఒక్కోసారి పొదుగు వాపు వచ్చిన తర్వాత చనుకట్టు నుంచి పాలు రావు ఒక్కోసారి, కాబట్టి వాటిని మనం జాగ్రత్తగా చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది.
హుహు. హుహు.
ఈ dairy farm పెట్టే రైతులకు శిక్షణ కార్యక్రమాలు ఉంటాయన్నారు కదా, వాటి గురించి తెలియజేయండి.
అవును. ముఖ్యంగా ఈ dairy farm మొదటగా మనం నిర్వహించుకోవాలనుకుంటే శిక్షణ కార్యక్రమానికి హాజరు కావాలి. ఈ శిక్షణ అనేటువంటిది మనకు మూడు రోజుల నుంచి ఐదు రోజుల వరకు తీసుకోవచ్చు. ఈ మూడు రోజులలో కూడా రెండు రోజులు మనం ఓకే.
మనము తర్వాత కంటిన్యూ చేద్దాం. మనకు రైతు ఫోన్ చేసిన వారితో మాట్లాడదాం. హలో,
హలో, నమస్కారం సార్.
ఆ, నమస్కారం
నమస్తే, మీ పేరు ఊరు చెప్పండి.
నా పేరు రాజన్న సార్, మాది అర్లి.
అడగండి.
అయితే మా బర్రె మేత మేస్తలేదు సార్, నీరసంగా అనిపిస్తున్నది, ఏం చేయాలి సార్?
రాజన్న గారు, అర్లీలోనా మీది?
అవును సార్, అవును.
అర్లీ, ఓకే. మీ గేదె మేస్తలేదు అంటే ఈ గేదెని మనం గమనించినట్లయితే దాని కండ్ల నుంచి నీళ్లు కారుతున్నాయా లేవా అనేటువంటిది చూడాలి. అదేవిధంగా ఈ చెవులు అనేటువంటివి కింద పడేస్తున్నదా లేకపోతే యాక్టివ్గా ఉందా అనేటువంటిది చూడాలి. కళ్ళ నుంచి నీళ్ళు కారుతున్నాయా?
అవును సార్, కారుతుంది.
కళ్ళ నుంచి నీళ్ళు కారుతున్నాయంటే జ్వరం వచ్చినట్టు గేదెకు. ఎందుకంటే ఒక్కోసారి ఈ ఎండలకు ఏమవుతుందంటే ఈ చల్లగా ఉన్న వెదరు అనుకోకుండా సడన్గా ఎండ వేడికి అవి ఈ దాన్ని తట్టుకోక జ్వరం అనేటువంటిది కూడా రావచ్చు. ఈ జ్వరాన్ని తగ్గించడానికి మనకు యాంటీబయాటిక్ మందుని వాడాలి. యాంటీబయాటిక్స్లో ముఖ్యంగా మనకు ఈ ఎన్రోఫ్లాక్సిన్, అదేవిధంగా పారాసెటమాల్, ఈ రెండు ఇంజక్షన్లు కూడా ఇచ్చినట్లయితే మనకు దాన్ని తగ్గించుకోవచ్చు. ఒక మూడు రోజులు మీరు వాడండి ఇవి, ఎన్రోఫ్లాక్సిన్ అదేవిధంగా పారాసెటమాల్ ఇంజక్షన్.
సరే.
ఓకే, ధన్యవాదాలు రాజన్న గారు. మీరు ట్యూన్ చేసింది akashvani adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా. మీరింటారు కిసాన్ వాణి. కొత్తగా dairy farm ప్రారంభించే వారికి అవగాహన నిర్వహణ గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు సందేహాలకు ఆదిలాబాద్ పశుసంవర్ధక శాఖ సహాయ పశు వైద్యులు డాక్టర్ వి సురేష్ సమాధానాలు ఇస్తున్నారు. కాబట్టి మీరు కూడా ఈ కార్యక్రమానికి ఫోన్ చేసి ప్రశ్నలు అడగచ్చు. ఫోన్ చేయాల్సిన మా ఫోన్ నంబర్లు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి, మరొక నంబర్ రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి. వీటికి సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు ఎస్టీడీ కోడ్ జత చేసి ఫోన్ చేయాలా. ప్రశ్నను వాట్సాప్ ద్వారా కూడా అడగచ్చు. వాట్సాప్ నంబర్ సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. ఇప్పుడు మనకు మరో రైతు ఫోన్ చేసిన వారితో మాట్లాడదాం. హలో,
హలో
మీ పేరు ఊరు చెప్పండి సార్.
సార్, నా పేరు రమేష్, మాది అనుకుంటా సార్.
అడగండి.
సార్, dairy farm ఏర్పాటుకు ఎంత ఖర్చు అవుతుంది సార్? అంటే ఎటువంటి బర్రెలు ఉంటే మంచి?
రమేష్ గారు, మీరు dairy farm మొదటగా స్థాపించుకోవాలంటే ఒక ఒక గేదెకు వచ్చేసి ఒక గేదె వచ్చేసి మనకు దాదాపుగా ఎనభై వేల నుంచి లక్ష రూపాయలు ఉంటుంది.
Okay sir.
దాంట్లో మనము మిగతా పాక, అదేవిధంగా నీటి సౌకర్యము, గడ్డి పెంచుకోవడానికి లేబరు ఇవన్నీ అనుకుంటే దాదాపుగా మనకు ఒక ఇరవై వేలు, అంటే లక్ష నుంచి లక్ష ఇరవై వేల వరకు ఖర్చు అవుతుంది.
Sir
మనము ఎంపిక చేసుకునే గేదె మీద ఆధారపడి ఉంటుంది. అంటే ఎక్కువ పాలిచ్చే పాడి పశువు అయితే కొంచెం రేట్ ఎక్కువ ఉంటుంది.
okay
లక్ష రూపాయలు, లక్ష యాభై వేల వరకు కూడా ఉన్నాయి ముర్రా జాతి గేదెలు.
మన దగ్గర మాత్రము ఒక ఎనిమిది నుంచి పది లీటర్ల పాలిచ్చే పాడి గేదె వచ్చేసి మనకు ఎనభై వేల నుంచి లక్ష రూపాయలు పలుకుతుంది అండి.
ఓకే
ఆ విధంగా మనం ఎంపిక చేసుకోవాలి ఎనిమిది నుంచి పది లీటర్లు ఇచ్చే పాడి పశువుని.
ఓకే సార్, సరే సార్, సరే,
ఓకే, ధన్యవాదాలు రమేష్ గారు.
Thanks.
Sir, మనం dairy farm పెట్టే రైతులకు శిక్షణ కార్యక్రమాల గురించి మాట్లాడుతూ ఉన్నాం, దాన్ని పూర్తి చేయండి.
అవును. ముఖ్యంగా మనకు శిక్షణ కార్యక్రమం అనేటువంటిది కనీసంగా మనకు మూడు రోజులు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మూడు రోజులలో రెండు రోజులు కూడా మనము వాళ్ళకు చెప్పడం జరుగుతుంది ఈ క్లాస్ రూమ్ శిక్షణ అనేటువంటిది.
హుహు. హుహు. హ్మ్.
మూడో రోజు ఒక dairy farm ని సందర్శించడం జరుగుతుంది.
హ్మ్.
dairy farm ని సందర్శించడం వల్ల ఏమవుతుంది అంటే అక్కడున్న గేదెల్ని చూస్తారు, వాళ్ళు ఏ విధంగా నిర్వహిస్తున్నారో అవన్నీ చూస్తే మనకు తొందరగా అవగాహన అనేటువంటిది వస్తుంది కాబట్టి ఆ విధంగా సందర్శించడం జరుగుతుంది.
అవగాహన వస్తుంది. హుహు.
రెండు రోజులలో కూడా మనకు ఈ పాక ఎలా నిర్మించాలి, ఎంత అవసరము, గడ్డి ఏ విధంగా పెంచుకోవాలి, అదేవిధంగా మనం నీళ్లు ఏ విధంగా ఇవ్వాలి, వాటికి దానా గడ్డి ఎంత ఇవ్వాలి, ఎంత మోతాదులో ఇవ్వాలి, ఎప్పుడెప్పుడు ఇవ్వాలి, పాలు పిండడం అనేటువంటిది ఏ విధంగా పిండాలి అనేటువంటిది, వాటి యొక్క ఆరోగ్య సంరక్షణ ఏ విధంగా చేపట్టాలి, అంటే టీకాలు ఏమేమి ఉంటాయి, ఎప్పుడెప్పుడు వేయాలి, వాటికి ఏమైనా అనారోగ్యం వచ్చినప్పుడు ఏం చేయాలి, అదేవిధంగా పొదుగువాపు వ్యాధి రాకుండా మనం ఏ విధంగా జాగ్రత్త పడాలి, ఇవన్నీ కూడా ఈ రెండు రోజుల క్లాస్ రూమ్లో మనం చెప్పడం జరుగుతుంది.
హుహు. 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 హ్మ్.
థర్డ్ మూడో రోజు మనం సందర్శించడం అనేటువంటిది జరుగుతుంది. ఈ విధంగా శిక్షణ కార్యక్రమం అనేటువంటిది చాలా ముఖ్యం.
హుహు. మరి చాలామంది రైతులకు కొంత అనుమానం ఉంటుంది, ఈ dairy farm ఏర్పాటుకు రుణాలు, సబ్సిడీలు ఏమైనా ఉంటాయని, ఉంటే వాటి గురించి తెలియజేయండి.
ముఖ్యంగా dairy farm నిర్వహించుకోవడానికి మనకు నాబార్డు ద్వారా ఇరవై ఐదు శాతం సబ్సిడీతో మనం తీసుకోవచ్చు. ఇరవై ఐదు శాతం సబ్సిడీ అనేటువంటిది dairy ఫామ్లో మూడు సంవత్సరాల టెన్యూర్లో లాస్ట్ మూడో సంవత్సరం కానీ ఐదవ సంవత్సరం కానీ సబ్సిడీ అనేటువంటిది వస్తుంది.
హుహు. హుహు. హుహు.
మనం లోన్ తీసుకుంటాం, లోన్ తీసుకున్న తర్వాత దాన్ని రీపేమెంట్ చేసుకుంటా పోతే ఆ ఫైల్ నాబార్డుకు పంపించి లాస్ట్కు సబ్సిడీ వస్తుంది.
హ్మ్.
అంటే దీన్ని back end subsidy back end subsidy అంటారు, ముందుగా రాదు సబ్సిడీ.
అంటే ముందుగా రాదు ఇక. హుహు. మరి ఈ పశువులకు ఎసుంటి పశుగ్రాసం అందించాలా, అది ఎట్లా అందించాలా?
ముఖ్యంగా పశుగ్రాసాలు అనేటువంటిది చాలా ముఖ్యం. మనం మొదటగా dairy farm పెట్టుకోవాలనుకుంటే ఒక రెండు నెలల ముందు నుంచే మనము గడ్డి పెంచడం మొదలు పెట్టాలి.
హుహు.
ఎందుకంటే ఒక గడ్డి వేస్తే అది నలభై ఐదు రోజుల తర్వాత కటింగ్కి వస్తుంది మనకు కట్ చేసుకోవడానికి.
హుహు. అవును.
కాబట్టి నలభై ఐదు రోజుల ముందే మనం గడ్డి వేసుకోవాలి. గడ్డి వేసుకోవాలంటే భూమిని చదును చేయాలి, దున్నాలి.
హ్మ్.
ఇవన్నీ చేయాలంటే దాదాపుగా రెండు నెలల ముందు, రెండు మూడు నెలల ముందు నుంచే మనము dairy ఫాములో ఈ కార్యక్రమాలు అనేటువంటివి మొదలు పెట్టాలి, గడ్డి పెంచడం అనేటువంటిది.
హ్మ్. హ్మ్.
అదేవిధంగా పాక కట్టుకోవడము, ఇవన్నీ కూడా మనకు రెండు మూడు నెలల ముందు నుంచే మనము ఇవన్నీ చేసుకోవడం అనేటువంటిది చేయాలి. గడ్డిలో రెండు రకాల గడ్డలు పెంచాల్సిన అవసరం ఉంటుంది.
హుహు.
ఒకటేమో ఈ ధాన్యపు జాతి పశుగ్రాసాలని, అంటే జోవార్ కానీ, మొక్కజొన్న కానీ, జొన్న కానీ ఇవి పెంచుకోవాలి. అదేవిధంగా మాంసకృతులు ఇచ్చే జాతి ఈ అలసంద కానీ, పిల్లి పెసర కానీ, లేకపోతే లూసర్న్ కానీ, బర్సిం కానీ ఇట్లాంటివి కూడా పెంచుకోవాల్సిన అవసరం ఉంటుంది.
హ్మ్.
ఈ పని మనుషుల ఏర్పాటు ఏ విధంగా చేసుకోవాలంటారు?
ముఖ్యంగా ఈ పాలు పిండడం అనేటువంటిది ఒక కళ. ఎందుకంటే ఈ సరిగ్గా మనం పాలు పిండలేదనుకోండి, సరి అయిన టైంలో పిండలేదనుకోండి, పాలు ఆ రక్తంలోకి మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోతాయి. ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయం.
హుహు.
ఎందుకంటే మనము పాలు పిండేటప్పుడు ఉదయము ఒకసారి, సాయంత్రం ఒకసారి పిండుతారు జనరల్గా.
హ్మ్.
కొన్ని దగ్గరలో మూడు సార్లు కూడా పిండుతారు. అయితే ఈ రెండు సార్లు పిండడము అనేటువంటిది ఫస్ట్ మొదటగా మనము ఈ దూడ నిడుస్తారు. దూడ నిడిచిన తర్వాత అది సేపిడుస్తుంది, పాలు పొదుగులోకి వచ్చేస్తాయి.
అవును. హుహు.
పొదుగులోకి వచ్చిన తర్వాత అవి పది నిమిషాలు మాత్రమే ఉంటాయి. అవి పొదుగులో పది నిమిషాల తర్వాత అవి మళ్ళీ రక్తంలోకి వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది.
వెళ్ళిపోయి. హుహు.
కాబట్టి మనము ఎనిమిది నుంచి పది నిమిషాల లోపల పాలని మొత్తాన్ని పిండేయాలి. ఆ విధంగా పిండినట్లయితే అధిక పాల దిగుబడి అనేటువంటిది వస్తుంది.
హుహు.
ఈ విధంగా పాలల్లో వెన్న అనేటువంటిది కూడా పైన ఉంటుంది.
హుహు.
పైన ఉంటుంది కాబట్టి ఆ వెన్న రావాలి అంటే మనం మొత్తం పాలు పిండాలి, లాస్ట్కు పాలని విడిచిపెట్టకుండా పిండాలి. ఈ విధమైనటువంటి నైపుణ్యం కలిగినటువంటి ఈ లేబర్ని మనము ఎంపిక చేసుకోవాలి. ముఖ్యంగా మన దగ్గరలో ఉన్నటువంటి రైతులు ఎక్కువగా మనకు బీహార్, ఉత్తరప్రదేశ్ అక్కడ నుండి వచ్చిన లేబర్ని మనం పెట్టుకోవడం జరుగుతుంది.
అక్కడి నుంచి వస్తాం.
ఒక్క లేబర్ వచ్చేసి పది గేదెల్ని మనం మెయింటైన్ చేసుకోవచ్చు. ఈ విధంగా మనకు ఒక లేబర్ని ఉంచుకున్నట్లయితే అన్నీ అంటే దాన వేయడము, గడ్డి పెట్టడము, టైంకు వాటిని కడగడము, చల్లగా ఉంచడము, ఈ పాకని శుభ్రం చేయడము, ఇవన్నీ కూడా ఒక లేబర్తోని మనం చేసుకోవచ్చు. పది గేదెల్ని మనం మెయింటైన్ చేసుకోవచ్చు.
హుహు. మీరు ట్యూన్ చేసింది akashvani adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా. మీరు వింటున్నారు కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమం. కొత్తగా dairy farm ప్రారంభించే వారికి అవగాహన నిర్వహణ గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు adilabad పశు సంవర్ధక శాఖ సహాయ పశు వైద్యులు డాక్టర్ వి సురేష్ సమాధానాలు ఇస్తున్నారు. కాబట్టి మీరు కూడా ఈ కార్యక్రమానికి ఫోన్ చేసి ప్రశ్నలు అడగవచ్చు. ఫోన్ చేయాల్సిన మా ఫోన్ నంబర్లు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి, మరొక నంబర్ రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి. వీటికి సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు ఎస్టీడీ కోడ్ జత చేసి ఫోన్ చేయాలా. ప్రశ్నను వాట్సాప్ ద్వారా కూడా అడగచ్చు. మా వాట్సాప్ నంబర్ సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. ఈ కార్యక్రమం ఏడు గంటల నలభై ఐదు నిమిషాల దాకా ప్రసారం అవుతుంది. సార్, మరి ఈ పశువుల పునరుత్పత్తి యాజమాన్యం గురించి తెలియజేయండి.
ముఖ్యంగా పునరుత్పత్తి అనేటువంటిది చాలా ముఖ్యమైన విషయం. మనము ఒక dairy farm మొదలు పెడితే పది పశువులు తెచ్చుకుంటాం. పది పశువులు కూడా మూడు వందల రోజులు పాలిస్తాయి. మూడు వందల రోజుల తర్వాత పాలు వట్టిపోతాయి. అంటే రెండు నెలల గ్యాప్ వస్తాయి. రెండు నెలల గ్యాప్ వచ్చిన తర్వాత మళ్ళీ పాలు దిగు పాలు వస్తాయి. కానీ ఈ రెండు నెలలు గ్యాప్ అనేటువంటిది ఉండకుండా ఉండాలి అంటే మరో పది పశువుల్ని మనం తెచ్చుకోవాలి. అంటే కంటిన్యూస్గా పాలను మనం సప్లై చేయాలి అనుకుంటే ఈ రెండు దఫాలుగా తెచ్చుకోవాలి. అంటే మొదటగా ఒక దఫా తెచ్చుకున్న తర్వాత ఆరు నెలల తర్వాత మళ్ళొక దఫా మనం పశువుల్ని తెచ్చుకోవాలి.
హుహు. హుహు.
వీటిని చూడి కట్టించడం అనేటువంటిది చాలా ముఖ్యం. ఒక పశువు ఈనిన తర్వాత రెండు నెలల నుంచి మూడు నెలల లోపల చూడి కట్టించి తిరిగి కట్టించినట్లయితే మనకు లాభసాటిగా ఉంటుంది.
హుహు.
ఈ dairy ఫామ్లు ఎందుకు ఎక్కడ ఫెయిల్ అవుతున్నారు అంటే ఈ పునరుత్పత్తులను ఫెయిల్ అవుతున్నాయి dairy ఫామ్స్.
హుహు. హుహు.
అంటే యాజమాన్యానికి సరిగా తెలియకపోవడం.
హుహు.
మనం పశువుల్ని తెస్తున్నాం, మూడు వందల రోజులు పాలు పిండుతున్నాం, అది వట్టిపోతుంది, తిరిగి చూడి కడతలేదు, కట్టకపోతే పశువుని అమ్మేస్తున్నారు.
హుహు.
కా అట్లా కాకుండా మనం ఎంతో కష్టపడి పశువుని ఎక్కువ రేటుకు తెస్తున్నాం, తక్కువ రేటుకు అమ్మకుండా మనం దాన్ని చూడి కట్టించాలి.
హుహు.
చూడి కట్టించినట్లయితే అది తొమ్మిది పది నెలల తర్వాత అది ఈని మళ్ళీ తర్వాత మళ్ళీ మనకు పాలు ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది.
హుహు.
అంటే రెండు మూడు నెలల గ్యాప్ మాత్రమే ఉంటుంది. పాల దిగుబడి అనేటువంటిది గ్యాప్ అనేటువంటిది రెండు మూడు నెలలు మాత్రమే ఉంటుంది.
హుహు.
మళ్ళీ తిరిగి అది చూడి కట్టి ఈని ఈనిన తర్వాత పాల దిగుబడి అనేటువంటిది కంటిన్యూస్గా ఇస్తుంది. ఈ విధంగా పునరుత్పత్తి అనేటువంటిది చాలా ముఖ్యము.
హుహు.
వాటి యొక్క ఎద లక్షణాలు వచ్చిన వెంటనే మనకు ఈ ఆబోతుతోని క్రాసింగ్ చేపించడం కానీ లేకపోతే కృత్రిమ గర్భధారణ చేయడం కానీ చేసి దాన్ని చూడి కట్టించడం అనేటువంటిది చాలా ముఖ్యం.
హుహు. మన కార్యక్రమానికి ఒక వాట్సాప్ సందేశం వచ్చింది. కచికంటి నుంచి రామ్దాస్ పంపించిండ్రు.
ఓకే.
పాలు నాణ్యంగా రావాలంటే ఎసుంటి దానా అందించాలి అని అడుగుతున్నారు.
సమీకృత దాన అనేటువంటిది మనకు ఈ మనకు మన దగ్గర రైతులు చాలా తక్కువగా వాడతారు. సమీకృత దాన అనేటువంటిది ఉంటుంది.
హుహు.
సమీకృత దాన అంటే దానలో అన్ని పదార్థాలు ఉంటాయి, అంటే పోషక పదార్థాలు.
హుహు.
ఈ పోషక పదార్థాలలో మనకు మాంసకృతులు, కార్బోహైడ్రేట్స్, అదేవిధంగా శక్తినిచ్చే పదార్థాలు, అదేవిధంగా కొవ్వునిచ్చే పదార్థాలు, ఇవన్నీ కూడా మనకు కలిపి ఉంటాయి సమీకృత దానాలు.
హ్మ్. హ్మ్. హుహు. ఆ!
దాన తయారు చేయడానికి ఈ జొన్నలు, మొక్కజొన్నలు, అదేవిధంగా పల్లి పిండి, లేకపోతే పత్తి గింజల పిండి, తవుడు, బెల్లపు మడ్డి, మొలాసిస్, బెల్లపు మడ్డి అంటే మొలాసిస్ అనేటువంటిది, అదేవిధంగా ఈ మినరల్ మిక్చరు, ఈ సాల్ట్, ఇవన్నీ కూడా కలిపి దానాన్ని తయారు చేస్తారు.
హ్మ్. మన హ్మ్. హ్మ్.
దీంట్లో మాంసకృతులు ఉంటవి, కార్బోహైడ్రేట్స్ ఉంటవి, శక్తినిచ్చే పదార్థాలు ఉంటాయి, కొవ్వు పదార్థాలు ఉంటాయి.
హ్మ్.
ఇవన్నీ ఉంటే మనకు పాల నాణ్యత అనేటువంటిది పెరుగుతుంది. కొవ్వు ఎంత ఉండాలనో అంత మనకు వస్తుంది పాలల్లో.
హ్మ్.
కాబట్టి పశువుకు కూడా ఈ శక్తినిచ్చే పదార్థాలు కూడా కావాలి. శక్తినిచ్చే పదార్థాలు లేకపోతే కూడా పశువు నీరసించిపోతుంది.
హుహు.
కాబట్టి పాల దిగుబడి కరెక్ట్గా ఉండాలి, పాలు నాణ్యమైన పాలు రావాలి అంటే సమీకృత దాన అనేటువంటిది వాడాలి.
హుహు.
సమీకృత దాన అనేటువంటిది మనకు మార్కెట్లో దొరుకుతుంది. దీన్ని పర్చేజ్ చేసి దాదాపుగా మనకు పద్దెనిమిది నుంచి ఇరవై రూపాయల కేజీ అనేటువంటిది ఉంటుంది.
హ్మ్.
ఇది మనకు ప ప్రతి పాడి పశువుకి వచ్చేసి మనం పెట్టేటప్పుడు దాని యొక్క పాల దిగుబడిని బట్టి పెడతాం.
హ్మ్.
నాలుగు లీటర్లు ఇస్తే ఒక కేజీ దానా పెడతాం. అదేవిధంగా ప్రతి రెండు లీటర్లకు ఒక కేజీ దానాని ఎక్కువ మనం పెంచుకుంటూ ఈ విధంగా దానాని అందించాలి.
హుహు. మరి కొందరు రైతులకు అంటే ఇవి ఎక్కడి నుంచో తెస్తాం కదా ఆవులు గేదెలు, మరి ఇక్కడికి వచ్చిన తర్వాత తక్కువ పాలిస్తని అంటూ ఉంటారు.
అవును.
అది ఎంతవరకు నిజం? ఇలా జరగకుండా ఉండాలంటే ఎలాంటి జాగ్రత్తలు పాటించాలంటారు?
ముఖ్యంగా పాడి పశువులలో ఒక ఏముంటుందంటే హ్యాబిట్, అలవాటు ఏమి ఏముంటుందంటే అక్కడ తిన్న గడ్డి కొంత వేరే ఉంటుంది, ఇక్కడ వచ్చిన తర్వాత గడ్డి అనేటువంటిది చేంజ్ అవుతుంది.
హుహు.
చేంజ్ అయినప్పుడు పశువులు అలవాటు చెందడానికి మనము కొంచెం బెల్లం నీళ్ళు కానీ, బెల్లం అదేవిధంగా ఈ ఉప్పు కొద్దిగా చల్లేసి పశువుల గడ్డి మీద చల్లేసి వాటికి తినిపించడం అనేటువంటిది అలవాటు చేయాలి.
హ్మ్. హ్మ్.
ఈ విధంగా మనకు వాళ్ళు ఏది వాడుతున్నారు, గడ్డి పచ్చిగడ్డి వాడినరా ఎండుగడ్డి వాడినరా, ఈ రెండు చూసుకోవాలి. పచ్చిగడ్డి ఎండుగడ్డి రెండింటిని కూడా మనం ఇవ్వవలసిన అవసరం ఉంటుంది.
హుహు.
చాలామంది ఏం చేస్తారంటే ఇప్పుడు మనకు మహారాష్ట్ర కానివ్వండి, ఇక్కడ ఎక్కువగా ఎండుగడ్డే వాడతారు.
హుహు.
ఎండుగడ్డిని కట్ చేసి వాడుతుంటారు కాబట్టి అదే అలవాటు ఉంటుంది. ఇక్కడికి తెచ్చిన తర్వాత పశువులకు పచ్చిగడ్డి అలవాటు చేద్దామంటే అలవాటు కాదు తొందరగా.
హ్మ్.
కాబట్టి మనము వాళ్ళు ఎండుగడ్డి వాడితే కొన్ని రోజులు మనం కూడా ఎండుగడ్డి వాడుకుంటూ వాటికి కొంచెం కొంచెం మెల్లమెల్లగా పచ్చిగడ్డి కూడా అలవాటు చేసుకోవాలి.
హ్మ్.
ఈ విధంగా ఎండుగడ్డి పచ్చిగడ్డి ఈ రెండు కూడా వేసినట్లయితే పాల యొక్క ఫ్యాట్ పర్సెంట్ అనేటువంటిది ఎక్కువగా వస్తుంది. ఎక్కువ నీళ్లు తాగి పశువు పాల దిగుబడి తక్కువ కాకుండా మనం చూసుకోవచ్చు.
హుహు. ఈ dairy ఫామ్‌లో పశువులకు ఎలాంటి రోగాలు వచ్చే అవకాశం ఉంటది? వాటిని ఎట్లా అధిగమించాలంటారు?
ముఖ్యంగా పశువులకు వ్యాధులు రాకుండా ముందు జాగ్రత్తగా ఏ ఏ టీకాలు ఉంటాయి అనేటువంటిది మనం శిక్షణ కార్యక్రమంలో చెప్తాము. ఆ టీకాలు వేయించుకోవాలి, టైంకి వేయించుకోవాలి.
హుహు.
అదేవిధంగా ఎక్కువగా నష్టం కలుగజేసే వ్యాధి గాలికుంటు వ్యాధి, దానికి ఆరు నెలలకు ఒకసారి టీకా వేయించుకోవాలి. అదేవిధంగా ఈ పొదుగు వాపు వ్యాధి, పొదుగు వాపు వ్యాధి రాకుండా చూసుకోవాలంటే మనం పాకని శుభ్రంగా ఉంచడం అనేటువంటిది చాలా ముఖ్యం.
హ్మ్. ముఖ్యం.
అదేవిధంగా మనము చేతులు కడుక్కోవడము, పాలు పిండేట వెంటనే పిండిన వెంటనే దాన్ని పశువుని పడుకోకుండా చూడడము, ఇవన్నీ కూడా మనం చేసినట్లయితే పొదుగు వాపు వ్యాధి రాకుండా చూసుకోవచ్చు.
మరి ఈ దూడల పోషణ, సంరక్షణ ఎట్లా చేపట్టాలంటారు?
ముఖ్యంగా ఈ దూడలు, ఈ ముర్రా జాతి గేదెలలో చూసుకున్నట్లయితే దూడలు చాలా వరకు చనిపోతుంటాయి. ఎందుకంటే ఈ దూడలకు ఈ పాలు అనేటువంటివి జీర్ణం కావు, ఎందుకంటే కొవ్వు పదార్థాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి.
హ్మ్.
ఈ కొవ్వు పదార్థాలు ఎక్కువగా ఉన్నప్పుడు ఈ ఈకోలై అనేటువంటి బ్యాక్టీరియా ఎక్కువగా పెరిగిపోయి ఆ విరేచనాలు కలగజేసి గ్లూకోజ్ తగ్గిపోయి ఈ మెడ పడేసి ఈ దూడలు అనేటువంటివి ఎక్కువగా చనిపోతాయి.
హుహు.
కాబట్టి రైతులు ఒక ఆక్సిటెట్రాసైక్లిన్ పౌడర్ అనేటువంటిది తప్పకుండా ఉంచుకోవాలి. ఆక్సిటెట్రాసైక్లిన్ పౌడర్ ఉంచుకుని ఉంచుకొని ప్రతి వారంకి ఒకసారి ఆక్సిటెట్రాసైక్లిన్ పౌడర్ని దూడలకు అందించాలి.
హ్మ్.
అందించినట్లయితే ఈ స్కోర్స్ అనేటువంటిది ఈకోలై బ్యాక్టీరియా మనం రాకుండా మనం జాగ్రత్త పడవచ్చు.
హ్మ్.
ఈ విధంగా మనం దూడల్ని సంరక్షించుకోవాలి.
మరి పాల మార్కెటింగ్ గురించి తెలియజేయండి.
ముఖ్యంగా పాల మార్కెటింగ్ ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయం.
హ్మ్.
ఎందుకంటే పాల పాలు మనకు ఉత్పత్తి అవుతాయి, మరి ఎక్కడ అమ్మాలి అనేటువంటిది మనకు తెలియదు. పాలల్లో మనము నీళ్లు కలపకుండా వాటి యొక్క ఫ్యాట్ పర్సెంట్ని బట్టి మనము మార్కెట్ చేయాలి. ఫ్యాట్ పర్సెంట్ ఎక్కువగా రావాలి అనుకుంటే ఎండుగడ్డి కంపల్సరీగా ఈ మనం పెట్టుకోవాలి. ఎండుగడ్డి ఎండుగడ్డి అంటే వరిగడ్డి కానివ్వండి, లేకపోతే కట్ చేసిన చొప్ప కానివ్వండి, ఈ కుటారు కానివ్వండి, ఇవన్నీ కూడా ఎండుగడ్డిలోకి వస్తాయి.
హ్మ్.
ఇది వేస్తేనే ఫ్యాట్ పర్సెంట్ అనేటువంటిది పెరుగుతుంది.
హ్మ్.
అదేవిధంగా పల్లి పిండి కూడా మనం పెట్టుకోవాలి. ఈ విధంగా ఫ్యాట్ పర్సెంట్ని బట్టి రేట్ వస్తుంది కాబట్టి మనము ఈ కొవ్వు పదార్థాలు తగ్గకుండా మనం జాగ్రత్త పడాలి.
హ్మ్.
దాని యొక్క రేటు ఇప్పుడు మనకు ఇళ్ళల్లో పోసినట్లయితే దాదాపుగా ఎనభై రూపాయల లీటర్ వరకు పలుకుతుంది.
పలుకుతు
అదే మనకు dairy farm లో పోసినట్లయితే అరవై రూపాయలు, అరవై డెబ్బై రూపాయల వరకు కూడా వస్తుంది. ఈ విధంగా మనకు ఎంత వరకు మనము ఇళ్ళల్లో అమ్మగలుగుతామో అంతవరకు అమ్మి మిగతా పాలని మనము dairy farm కి అందించినట్లయితే అక్కడ నుండి మనము ఏదైనా సబ్సిడీస్ కానీ అలాంటివి ఉంటే కూడా మనం పొందవచ్చు.
హ్మ్. పశువుల బీమా గురించి చెప్పండి.
ముఖ్యంగా బీమా అనేటువంటిది కూడా మనం ఎప్పుడైతే పశువులు తీసుకొచ్చుకుంటామో అర డెబ్బై వేల నుంచి మనకు లక్ష రూపాయలు ఉంటుంది కాబట్టి మనకు పశువుకి ఏమన్నా అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి మనము బీమా అనేటువంటిది చేపించుకోవాలి. బీమాలో మనకు ముప్పై అంటే నాలుగు శాతం అనేటువంటిది మనం ప్రీమియం చెల్లించి ఒక సంవత్సరానికి చేసుకోవచ్చు.
హ్మ్.
అదే మనకు మూడు సంవత్సరాలు చేసుకున్నట్లయితే దాదాపుగా తొమ్మిది శాతం ప్రీమియంని చెల్లించి మనము అంటే దాని వాల్యూని బట్టి తొమ్మిది శాతం చెల్లించినట్లయితే మనం మూడు సంవత్సరాలకు కూడా బీమా చేసుకోవచ్చు.
హ్మ్. చేసుకో
ఈ బీమాలో మనకు ముఖ్యంగా ఈ చెవుకు మనం ట్యాగ్ వేస్తాం, గుండె వేస్తాం.
ఆ!
ఆ గుండె నంబర్ అనేటువంటిది మనం ఫోటో తీసుకొని మనం జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఎప్పుడైనా పశువు చనిపోయినట్లయితే మనం ఇన్సూరెన్స్ కంపెనీకి తెలియజేసి పశువు యొక్క బీమాని మనము తిరిగి పొందవచ్చు.
హ్మ్.
దాదాపుగా మనకు ఎనభై నుంచి తొంభై శాతం క్లెయిమ్ అనేటువంటిది వస్తుంది. ఒక లక్ష రూపాయలు ఉంటే ఎనభై నుంచి తొంభై వేల వరకు మనకు ఇన్సూరెన్స్ ద్వారా పొందవచ్చు.
పొందొచ్చు. మరి దీని పర్యవేక్షణ గురించి తెలియజేయండి.
dairy farm dairy అనేటువంటిది మనము సొంతగా పర్యవేక్షణ అనేటువంటిది చాలా ముఖ్యం. అంటే పశువు ఏ విధంగా ఉన్నది, రోజు పాల దిగుబడి ఎంత వస్తున్నది, ఎక్కడైనా తగ్గిందా, ఏదైనా పశువు అనారోగ్యంగా ఉన్నదా అనేటువంటిది క్రమం తప్పకుండా మనం చెక్ చేసుకోవాలి.
హ్మ్.
ఉదయం సాయంత్రం రెండు పూటలు కూడా మనం చెక్ చేసుకోవాలి. అనారోగ్యంగా ఉన్నట్లయితే ఏ ఏ లక్షణాలు ఉంటాయి అంటే నీరసించడము, మేత తినకపోవడము, కళ్ళ నుంచి నీళ్ళు గారడము, ఈ విధంగా ఉన్నట్లయితే వెంటనే మనం చికిత్స చేయించుకోవాలి.
ఆ! హ్మ్.
అదేవిధంగా ఈ పశువు ఎదకొచ్చినప్పుడు కృత్రిమ గర్భధారణ అనేటువంటిది కూడా చేసుకోవాలి.
మనకు సమయం దగ్గర పడుతూ ఉంది.
అవును.
కొత్తగా dairy farm ప్రారంభించే వారికి అవగాహన నిర్వహణ గురించి అనేక ప్రశ్నలు, సందేహాలకు చాలా చక్కటి సమాధానం చెప్పిండ్రు. మీకు ధన్యవాదాలు. ఇంకెవరైనా రైతులు తమ సందేహాలను తీర్చుకోవడానికి మీతో మాట్లాడే అవకాశం ఉంటుంది. మీ ఫోన్ నంబర్ చెప్పండి.
Nine eight triple six three eight two six nine.
Nine eight triple six three eight two six nine. Sir యొక్క ఫోన్ నంబర్ మరొకసారి తొమ్మిది ఎనిమిది ఆరు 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 మూడు ఎనిమిది రెండు ఆరు తొమ్మిది. ఇంతటితో ఇరటి కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమం సమాప్తం. కిసాన్ వాణి ప్రతి గురు, శని, మంగళవారాల్లో రాత్రి ఏడుంబావుకు ప్రసారమవుతుంది. మీరు విన్న ఈ కార్యక్రమం రేపటి సంధి మా యూట్యూబ్ ఛానల్లో అందుబాటులో ఉంటుంది. మా యూట్యూబ్ ఛానల్ చిరునామా akashvani adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి వీడియోలకు లైక్ కొట్టి షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. రేపు రాత్రి ఏడుంబావుకు ఇల్లు వ్యవసాయం వ్యవసాయదారుల కార్యక్రమంలో పంట అవశేషాలను కలియదున్నడం వల్ల కలిగే లాభాల గురించి adilabad కృషి విజ్ఞాన కేంద్రం విషయ నిపుణులు డాక్టర్ జి శివచరణ్తో ముచ్చట, ఇంకా సేంద్రియ పద్ధతిలో కూరగాయల సాగు గురించి adilabad వ్యవసాయ కళాశాల సహాయ అధ్యాపకుడు జె రాజేష్తో ముచ్చట ప్రసారం అవుతుంది. akashvani adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.